H5 న్యూస్కి స్వాగతం. అవయవ దానానికి అంగీకారం తెలిపిన పర్యావరణ ప్రేమికుడు. ఎల్లారెడ్డిపేట మండలం నారాయణపురం గ్రామానికి చెందిన పర్యావరణ ప్రేమికుడు దుంపెన రమేష్ తన మరణం తర్వాత శరీరాన్ని కాల్చకుండా పూడ్చకుండా మెడికల్ కాలేజీకి అప్పగించి అవయవాలు దానం చేయాలని హామీ పత్రం రాసిచ్చాడు. గత 2 దశాబ్దాలుగా చెట్లను నాటి పెంచుతూ పర్యావరణాన్ని కాపాడుతున్న రమేష్ తన అవయవాలు ఇతరులకు పునర్జన్మను ఇవ్వాలని కోరుతూ స్థానిక కాలేజీ ప్రిన్సిపల్కి అంగీకార పత్రం అందజేశాడు.
11 నుంచి నేను సేవ చేస్తున్నాను. మొక్కల పంపిణీ చేస్తూ అందరికీ ఆదర్శంగా ఉంటున్నాను. ఇప్పుడు కూడా ఒక మనిషి మరణానంతరము వాటి కాల్చకుండా పూడ్చకుండా ఉండడానికి కొరకు మనము కొంత విద్యార్థులను వైద్య విద్యార్థులుగా తయారు చేయడానికి, కొంతమందికి అనారోగ్యంగా ఉన్న వాళ్ళకు అవయవాలు ఇచ్చేయడానికి కొరకని నాకు ఒక ప్లాన్ ఐడియా వచ్చింది. దాన్ని బట్టి మనము మన శరీరాన్ని కొంతమందికి సరే మరణానంతరం ఉపయోగపడేటట్టుగా ఉండాలనే దాని మీద నేను బాడీ కాలేజీకి, సైన్స్ కాలేజీకి నేను డొనేట్ చేస్తున్నాను. రఘునందన్ సార్కు నేను మాట ఇచ్చేసి నేను ఒప్పుకున్నాను, జరిగింది. నాకు చాలా తృప్తిగా ఉన్నది.